Hi friends, welcome to Rohini Creations. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఏమిటో తెలుసా అండి? నైవేద్యం పెట్టేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి ఏమిటి అనేది మనం ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక అవి తెలుసుకోవడానికి ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం ఒకటే కాదండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. ఇక నైవేద్యం పెట్టేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినవి ఏమిటి అంటే, స్వామికి నైవేద్యం పెడుతుంటాం కదండి, స్వామి నైవేద్యం కోసం చేసిన దాంట్లో నుంచి కొంత విడిచి తీసి పెట్టకూడదు. మనం ఎంత వండితే అంత పెట్టేసేయాలి. ఇంకా పెట్టే పాత్రలో నిండుగా పెట్టాలి, కొంచెం వెల్తీగా అన్నట్టుగా పెట్టకూడదు, నిండుగా పెట్టాలి. చాలామంది నైవేద్యం పెట్టి నీళ్లు మర్చిపోతూ ఉంటారండి. అలా చేయడం చాలా తప్పండి. నీళ్లు తప్పనిసరిగా పెట్టాలి. ఇక వీలైనంత సమయం నివేదనను స్వామి దగ్గర పెట్టాలి. ఇక పంచదార కంటే బెల్లంతో వండినవి ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా గనక చేస్తే ఆ దేవుడు మిమ్మల్ని కరుణిస్తాడండి.
Thank you for watching. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలి అంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.